ఈరోజు మరి గుమ్మాన ఎంగ్లాపూర్ కావచ్చు, ఇతర గిరిజన గ్రామాలు కావచ్చు, మరి గిరిజన గ్రామాలకు ఓట్లు అడగడానికే రాజకీయ నాయకులు రావడం జరుగుతుంది. మరి ఎండాకాలం వచ్చింది, మరి వానాకాలం వద్దామనంటే లోపటి గ్రామాల నుంచి పెంబికి రావాలంటే నానా ఇబ్బందులు అవుతుంది. ప్రభుత్వాలు గుర్తించి మరి వెంటనే గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. మరి ఆ గిరిజన గ్రామాలు తాగునీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, బ్రిడ్జుల సమస్య కానీ, ఇటు గుమ్మాల కానీ, గుమ్మాల ఎంగ్లాపూర్ కానీ, ఇటు శెట్పల్లి కానీ, లేదా అటు అనేక గ్రామాలు మరి అక్కడ ఉన్నటువంటి పసుపుల వంతెన కూలిపోయి సంవత్సరాలు గడుస్తున్న దానికి మోక్షం కూడా లేదు. వెంటనే ఆ పసుపుల బ్రిడ్జి కానీ, లేదా ఇక్కడ ఉన్నటువంటి శెట్పల్లి, గుమ్మాల, ఇక్కడ ఉన్నటువంటి వాసుపల్లి, దొమ్దారి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి బ్రిడ్జిలు వేయాలని మేము CPIML liberation party ద్వారా డిమాండ్ చేస్తున్నాం. లేదనంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.